ఇప్పుడు మనం తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం అల్లూరి వెంకటేశ్వరరావు గారు స్పాన్సర్ చేసిన వాలీబాల్ కోర్టులు అయితే కనుక మనం ఉండటం జరిగింది. ఇక్కడ మనకి నేషనల్ సెలెక్ట్ అయింది ఈ టీం అంతా కూడా మన ఆంధ్రప్రదేశ్ తరపున. మరి వారికి కోర్సుగా ఉండి చక్కగా టీచింగ్ చేస్తున్న మాస్టర్గా అయితే ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము మరిన్ని విషయాలు. రండి సార్. నమస్తే సార్. మీ పేరు?
నమస్తే, గుడ్ మార్నింగ్ ఆల్. నా పేరు కోయిలు ప్రసాద్ అండి. నేను ఇక్కడ ధర్మవరం జెడ్పీ హై స్కూల్ ధర్మవరంలో పిఎస్ అసిస్టెంట్ కింద పనిచేస్తున్నాను. ఇక్కడ ఈ నెల 1, 2, 3 తేదీల్లో 69th SGF Andhra Pradesh under 17 volleyball boys and girls championship 1, 2, 3 తేదీల్లో ఇదే గ్రౌండ్స్లో నిర్వహించడం జరిగింది. అది అవంతి ఫౌండేషన్ వారి సహకారంతో టోర్నమెంట్ నిర్వహించాం. ఈ టోర్నమెంట్లో బెస్ట్ ప్లేయర్స్ జాతీయ స్థాయి జట్టుకి 12 + 5, 12 మంది ప్లేయర్స్, ఐదుగురు స్టాండ్ బై ప్లేయర్స్, ఇటు బాయ్స్ నుంచి గర్ల్స్ నుంచి సెలెక్ట్ చేసి వాళ్ళకి 4వ తేదీ నుంచి 8వ తేదీ వరకు శిక్షణా శిబిరాన్ని నిర్వహించి అందులో బెస్ట్ ప్లేయర్స్ 12 మందిని ఉత్తరప్రదేశ్లోని బరేలీలో ఈ నెల 10వ తేదీ నుంచి 15వ తేదీ వరకు జరిగేటువంటి జాతీయ స్థాయి పోటీలకి ఈ జట్లను ఆంధ్రప్రదేశ్ తరఫున ఎంపిక చేసిన జట్లను ఆంధ్రప్రదేశ్ తరఫున ఆడతారు. అందులో మంచి ప్రతిభ కనబరిచి మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకొస్తారనే ఉద్దేశంతో ఈ జాతీయ స్థాయి శిక్షణా శిబిరాన్ని కూడా మేమే నిర్వహించడం జరుగుతుందండి. ఈ జాతీయ స్థాయి పోటీల్లో ప్రతిభ కనపడితే కనుక వీళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళకి మంచి జాబ్స్ కానీ ఇంకోటి కానీ బాగుంటుంది అనే ఉద్దేశంతో మా అసోసియేషన్ సభ్యులు, మా అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ హరిచరణ్ గారు, అలాగే సెక్రటరీ చిన్ని గారు, వీళ్ళందరూ కూడా ఎంతో శ్రమపడి కూడా మంచి టీంని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి శిక్షణా శిబిరాన్ని నిర్వహించి వెళ్తే పిల్లలకు ఉపయోగపడుతుందనే సదుద్దేశంతో మేము ఈ శిక్షణా శిబిరాన్ని నిర్వహిస్తున్నాం. ఈ శిక్షణా శిబిరానికి కూడా ఆర్థిక సహాయాన్ని మాకు అవంతి సంస్థల అధినేత శ్రీ అల్లూరి ఇంద్రకుమార్ గారు సహకరించి చేస్తున్నారు. వారికి మా స్టూడెంట్స్ తరఫున, మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.